హాయ్ అండి, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు జెన్నీ ఛానల్. ఇదిగోండి, ఈరోజైతే సొరకాయ దప్పలం అంటే సొరకాయ పులుసు అయితే చేశానండి. చూడండి, అన్ని వెజిటేబుల్స్ అయితే వేసి చేశాను. ఇలా నోటికి ఎప్పుడు ఏమైనా తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. నేను ఏ విధంగా చేస్తాననేది అయితే చూపిస్తున్నాను, చూడండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఎలా ఉన్నాయి అనేది అయితే. ఇప్పుడైతే నేను ఎలా ప్రా ప్రాసెస్ అయితే చూపిస్తాను చూడండి. ముందుగా అయితే నేను సొరకాయ, ఆనియన్స్, అలాగే పొటాటో, చూడండి క్యారెట్, పచ్చిమిర్చి నా దగ్గర ఉన్నవి ఇవేనండి. వీటితో అయితే చేస్తున్నాను. ఇవన్నీ కట్ చేసుకున్నాను. అలాగే ములక్కాయ ముక్కలు కూడా ఉన్నాయండి. ఇవన్నీ కట్ చేసి ఒక బా ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను చూడండి. ఇలా అయితే వేసుకుని దీనిలో ఉప్పు, కారం, అలాగే కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసానండి. ఇవన్నీ కలి కలిపేసుకుని ఒక గ్లాసు వాటర్ అయితే పోసుకోవాలి. పోసుకుని మొత్తం కలిపేసుకుని ఆ పొయ్యి మీద పెట్టుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకుంటే ముక్క అయితే చక్కగా ఉడుకుతుందనమాట. ఇలా చేసుకున్న టేస్ట్ ఉంటుంది. పోపు కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే ఇలాగే చేస్తాను. చూసారా, ఇలా వాటర్ పోసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఇంకా పొయ్యి మీద అయితే పెట్టుకున్నానండి. ఒక టెన్ మినిట్స్ అలా కుక్ చేసుకుందాం. ఒకసారి మళ్ళీ చూద్దామండి. చూసారా, సొరకాయ ముక్క అయితే ఉడుకుతుందండి. ఇంకా ఇప్పుడైతే ఇలా కాసేపు ఉడికింది కదా, ఇప్పుడైతే నేను ఇందులో ములక్కాయ ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా ములక్కాయ ముక్కలన్నీ అయితే యాడ్ చేసేసుకున్నాను చూడండి. ఇలా వేసుకుంటే ఏంటంటే ములక్కాయ ముక్క ఎక్కువ ఉడకకుండా చక్కగా టేస్ట్గా ఉంటుందండి. ఇంకా లేదంటే సపరేట్ అయిపోద్ది అనమాట ఆ ముక్క అనేది. ఇలా కాసేపు ఉడికించుకున్న తర్వాత నేనైతే టమాటా పేస్ట్ అయితే వేస్తున్నాను. చెప్పాను కదండి, నేను టమాటా అయితే ఎక్కువగా ఇట్లాగే పేస్ట్ చేసే వేస్తాను. టమాటా పేస్ట్ కూడా వేసి ఒక టెన్ మినిట్స్ అలా కుక్ చేసుకున్నానండి. చూడండి, చక్కగా సొరకాయ ముక్క అయితే ఉడికిపోయింది. ఆల్మోస్ట్ వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయిపోయాయండి. ఇప్పుడు ఇందులో అయితే నేను నేనైతే చింతపండు పోయాను కదండి. చూడండి, ఆమ్చూర్ పౌడర్ని ఇలా టూ స్పూన్స్ అయితే తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసి ఇలా కలుపుకుంటున్నాను చూడండి. ఇదే వేస్తానండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు చింతపండుతో కాకుండా ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. అలాగే చిన్న బెల్లం ముక్క కూడా యాడ్ చేశానండి. ఇందులో క్లిప్ మిస్ అయినట్టుంది. చిన్న బెల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇలా ఒక టెన్ మినిట్స్ అయితే మూత పెట్టి అయితే ఇంకా కుక్ చేసుకుందామండి. చూసారా, సొరకాయ పులుసు అయితే దగ్గర పడింది కదండి. ఇంకా అయితే మనము ఇది పక్కన పెట్టుకుని పోపు పెట్టుకుందామండి. పోపు ఇందులో టేస్ట్ బాగా వస్తుంది అనమాట. పోపు పెడితే ఆ ప్యాన్ పెట్టుకున్నాను, ఆయిల్ వేసాను. అలాగే పోపు దినుసులు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసి ఫ్రై చేసుకున్నానండి. మాకు కొంచెం ఇంగు కూడా యాడ్ చేయండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే డైజెషన్ కూడా చాలా మంచిదండి. చూసారా, ఇంకా పోపు అంతా ఇందులో వేసుకున్నాను. ఇంతేనండి, నోటికి కమ్మగా అనిపిస్తుంది అనమాట. ట్రై చేయండి, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.